అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మనం గార్డెన్లో ఎప్పుడు కూడా చూస్తున్న వైజయంతి మాల, ఇంతకుముందు కూడా పెద్ద వీడియో చేశాను కదా, ఇది మళ్ళీ పూసలు స్టార్ట్ అయ్యాయండి. గార్డెన్కి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటాను. అసలు ఈ పూసలు ఎప్పుడు కొయ్యాలి? ఇదిగోండి చూసారా, ఇలాగా కలర్ ఈ విధంగా అయిపోయినప్పుడు కొయ్యాలన్నమాట. చూసి ఇది బ్లాక్ కలర్లో ఉంది, ఇక్కడ చూడండి గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి. అంటే ఇప్పుడు పూస వచ్చింది, ఇది తర్వాత ఇలా మారుతుంది, తర్వాత ఇలా బ్లాక్ అవుతుంది, తర్వాత ఇలాగా గ్రే కలర్లోకి అవుతుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఇలా ముట్టుకుంటే ఇలా వచ్చేస్తాయండి, ఇవి చక్కగా ఇలాగ వచ్చేస్తాయి అనమాట. ఈ తోక కూడా చూసారా ఎండిపోయింది, తోక కూడా ఎండిపోయింది. ఎండిపోయినప్పుడు మనకు పూసలు రెడీ అయిపోయినట్టు అనమాట. ఇలా కోసేస్తే చక్కగా ఈ విధంగా వచ్చేస్తాయి. ప్రతిరోజు కూడా చూసుకోండి, మొక్కని గమనించండి, ఎందుకంటే ఇవి రాలిపోయి కింద పడిపోతాయి అనమాట. కింద పడిపోతే మనం ఏం చేస్తామంటే మనం కనిపించవండి, ఇవి కింద పడిపోయినా మనం తుడిచి పడేస్తుంటాం చెత్తతోని. ఆ విధంగా చూసారు, ఇలా ఏ రోజుకి ఆ రోజు ఇలాగా ఎండినవన్నీ కూడా నేను తీసి సేవ్ చేస్తూ ఉంటాను. ఇలా ఎక్కువ అయిన తర్వాత అప్పుడు ఈలోగా మనకి ఫ్రెండ్స్కి ఎవరికైనా గార్డెన్ విజిట్స్కి వెళ్ళినప్పుడు తర్వాత మన ఫ్రెండ్స్కి వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాను. ఇలా ఎక్కువ అయిందంటే అప్పుడు మాలకు రెడీ చేద్దాము. కానీ మాల ఈసారి మాత్రం అయ్యేలా లేదండి, ఎందుకంటే అందరు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అందరికీ రెండు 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 ఇచ్చుకొస్తూ వస్తున్నాను అనమాట. ఇదండి వైజయంతి మాల గురించి అయితే. దీని గురించి పెద్ద వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దీన్ని పెంచుకోవడము ఎలాగా ఏంటి, అలాగే దీని మొక్క పూర్తి వివరాలు అయితే మాత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా గార్డెన్ని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.